హాయ్ ఫ్రెండ్స్, మనం ఆర్ఎస్ అగర్వాల్ నుంచి ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ నుంచి సిక్స్టీ త్రీ క్వశ్చన్ చూసుకుందాం. ఇరవై రూపాయలు పర్ కేజీ ఉన్న ఇరవై ఆరు కేజీల బియ్యాన్ని కేజీ ముప్పై ఆరు రూపాయలు ఉన్న ఇంకొక రకం ముప్పై కేజీలతో కలిపి ఈ మిశ్రిత బియ్యాన్ని ముప్పై రూపాయలు పర్ కేజీ అమ్మితే అతని లాభ శాతం అనేసి అంటున్నారు. ఇక్కడ మనకి ఏమి ఇచ్చారు? రెండు రకాల బియ్యాన్ని ఇచ్చాడు. రెండు రకాల బియ్యాన్ని ఇచ్చి వాటిని మిశ్రమం చేసి థర్టీ ఫోర్ కేజీకి అమ్మితే లాభ శాతం ఎంత అనేసి అడుగుతున్నారు. ఈ విధంగా ఈ విధంగా ప్రాబ్లం ఇచ్చినప్పుడు ఒక సింపుల్ గా సాల్వ్ చేసుకోవడానికి ఒక ఫార్ములాను యూజ్ చేసుకొని మనం ఈ ప్రాబ్లం ని ఏ విధంగా సాల్వ్ చేయాలో చూద్దాం. యావరేజ్ సిపి వాల్యూ కనుక్కుందాం. Average C P value, C P value అంటే కొన్న వెల, యావరేజ్ సిపి వాల్యూ కొన్న వెల. అప్పుడు ఫార్ములా ఏంటంటే W one P one plus W two P two by W one plus W two, W one plus W two. ఇక్కడ డబ్ల్యూ వన్ అంటే ఏమిటి? ఇక్కడ ఏమిచ్చాడు? మొదటి రకం బియ్యం. డబ్ల్యూ వన్ అంటే మొదటి రకం బియ్యం. ట్వంటీ సిక్స్ లా ట్వంటీ సిక్స్ కేజీల బియ్యాన్ని అనేసి అన్నాడు. అది మొదటి రకం బియ్యం ట్వంటీ సిక్స్ కేజీలు. ఇక్కడ పి వన్ అంటే twenty five K G, twenty five K G. P one అంటే వాల్యూ ఎంత? ట్వంటీ ఫైవ్ కేజీ అంటే మొదటి రకం బియ్యం కిలో ధర, మొదటి రకం బియ్యం కిలో ధర పి వన్ అంటే వాల్యూ. తర్వాత డబ్ల్యూ టూ అంటే రెండో రకం బియ్యం, ఇంకొక రకం అనేసి అన్నాడు కదా, ఇంకొక రకం థర్టీ కేజెస్ అన్నాడు కదా. డబ్ల్యూ టూ అంటే థర్టీ కేజెస్. పి టూ అంటే రెండో రకం బియ్యం కిలో ధర. పి టూ అంటే వాల్యూ ఎంత? K G, K G thirty six rupees అన్నాడుగా. ఇప్పుడు మనం ఈ వాల్యూస్ ని ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేద్దాం. డబ్ల్యూ వన్ అంటే ఎంత ఇచ్చాడు? Twenty six into P one అంటే ట్వంటీ ప్లస్ డబ్ల్యూ టూ అంటే థర్టీ ఇంటూ పి టూ అంటే థర్టీ సిక్స్. డబ్ల్యూ వన్ అంటే value twenty six plus W two అంటే థర్టీ. సింప్లిఫై చేసినట్లయితే ట్వంటీ సిక్స్ ఇంటూ ట్వంటీ ఎంత వస్తుంది వాల్యూ? ఆరేళ్ళ పన్నెండు, రెండు వేల నాలుగు, Five twenty five twenty plus thirty into thirty six value ఎంత వస్తుంది? వన్ జీరో ఎయిట్ జీరో వస్తుంది. అప్పుడు twenty six plus thirty value వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ వస్తుంది. Five twenty plus one zero eight zero value చేసినట్లయితే పదహారు వందలు బై ఫిఫ్టీ సిక్స్ వస్తుంది. ఈక్వల్ టు మనకి పదహారు వందలని ఫిఫ్టీ సిక్స్తో భాగించినట్లయితే ఫిఫ్టీ సిక్స్తో భాగించినట్లయితే ఎంత వస్తుంది? టూ టైమ్స్ పోతుంది. ఎంత వస్తుంది మనకి? Maximum twenty eight point five two వస్తుంది. దీని value twenty eight point five two వస్తుంది. ఇది సిపి వాల్యూ కదా, ఇది యావరేజ్ సిపి వాల్యూ. ఇక్కడ మనకి ఆ మిశ్రత బియ్యాన్ని ముప్పై పర్ కేజీకి అమ్మాడు. ఎస్పి వాల్యూ ఎంత వస్తుంది? ఎస్పి వాల్యూ వచ్చేసి thirty rupees per K G, thirty rupees per K G. దీన్ని ఎలా రాసుకోవచ్చు? పర్ కేజీ ఇట్లా రాసుకోవచ్చు. అప్పుడు మనం మనకి అతని లాభ శాతం కనుక్కోమన్నాడు. లాభ శాతం లాభ శాతం కనుక్కోమన్నాడు కాబట్టి లాభం ఎంతో కనుక్కోవాలి. లాభం ఏ విధంగా వస్తుంది? ఎస్పీలో నుంచి సిపిని తీసేసినట్లయితే మనకి లాభం వస్తుంది. థర్టీలో నుంచి twenty eight point five two తీసేసినట్లయితే వాల్యూ వచ్చేసి వన్ పాయింట్ ఫోర్ త్రీ వస్తుంది. వన్ పాయింట్ ఫోర్ త్రీ వస్తుంది వాల్యూ. అప్పుడు లాభం ఎంత వచ్చినట్టు? ఇది లాభం. ఇక్కడ ఇది వచ్చేసి ఎస్పి వాల్యూ, ఇదేమో సిపి వాల్యూ. ఎస్పి వాల్యూ అంటే అమ్మిన వేల, సిపి అంటే కొన్న వేల. లాభ శాతము బై లాభ శాతం ఈక్వల్ ఫార్ములా ఏంటి? లాభము బై కొన్న వేల ఇంటూ హండ్రెడ్. ఇక్కడ మనకి లాభం ఎంత వచ్చింది? వన్ పాయింట్ ఫోర్ త్రీ వచ్చింది లాభం. కొన్న వేల ఎంత? సిపి వాల్యూ వచ్చేసి twenty eight point five two into hundred into hundred. ఇప్పుడు మనం దీన్ని సింప్లిఫై చేసి సింప్లిఫై చేసినట్లయితే మనకి ఎంత ఆన్సర్ వస్తుంది? Five percentage. ఇది మనకు ఆన్సర్, ఇది మనకి వచ్చినటువంటి ఆన్సర్.
ఎంతకి అమ్మితే అతని లాభ శాతం, లాభ శాతం లాభ శాతం ఈక్వల్ ఎంత వచ్చింది? ఐదు శాతం. లాభ శాతం ఈక్వల్ ఐదు శాతం. ఈ విధంగా మనం ఈ ఫార్ములాని యూజ్ చేసుకొని సింపుల్ గా ఈ ప్రాబ్లమ్ ని సాల్వ్ చేసుకోవచ్చు.